అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు కృప మహాదైశ్వర్యము మీకు కలగాలని, నేటి దినాల్లో ఉన్నట్లు కాకుండా ఉన్నత స్థితిలో ఆధ్యాత్మికంగా ఆత్మీయతలో ముందుకు సాగుతూ దేవుని మహిమపరిచి దేవుని కృపలో కొనసాగే వారిని దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడో, బలపరుస్తాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మరి గొప్ప దేవుడు, శక్తి కల దేవుడు. మానవుడు తాను ఎవరో గ్రహించగలిగితే యేసు ఎవరో తెలుసుకోగలడని ఎంతోమంది భక్తులు సెలవిస్తున్నారు. మొదట నీవెవరివో తెలుసుకో. మానవుడు తాను ఎవరో గ్రహించగలిగితే యేసు కూడా ఎవరో తెలుసుకోగలుగుతాడట. ఈ లోకము భ్రమలో అంధకారంలో మరి జీవిస్తూ తన జీవితాన్ని తనే గ్రహించలేని స్థితి, తనకు తానే మరి విశ్వసించలేని స్థితి కనబడుతుంటుంది. మరి దేవుని వాక్యం మీరు విశ్వాసం చేత కృపచేతనే రక్షింపబడి ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక విశ్వాసం చేత ఎంతమంది ముందుకు సాగుతారో విశ్వాస నావలో ఉన్నవారిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అబ్రహాంను దీవించిన దేవుడు, అబ్రహాము సంతతిని దీవించిన దేవుడు, అబ్రహాము శారాలు విశ్వాసం చేత ముందుకు సాగి పోవుట చేతనే వారి సంతతి దీవించబడింది. వారి యొక్క పిల్ల పిల్ల తరమంతా ఆశీర్వదించబడుటకు కారణమైంది. కాబట్టి వింటున్న తల్లిదండ్రులు విశ్వాసంతో తన పిల్లల్ని విశ్వాస నావలో నడిపించి కడ్డ వరకు విశ్వాసమనే మార్గంలో, విశ్వాసమనే ఆధ్యాత్మిక బలముతో వారిని మరి నడిపించినట్లయితే వారు కూడా దీవించబడతారు. విశ్వాసమే వారి ఊపిరిగా, విశ్వాసమే వారి యొక్క మార్గంగా, గమ్యంగా, వారికి ఆధారంగా విశ్వాసమే మరి ముందు పెట్టి ఏ విధంగా ప్రతిదాన్ని విశ్వసిస్తూ దేవుని సన్నిధిలో గోజాడుతూ దేవుని సన్నిధిలో కనిపెట్టి మరి దేవుని కొరకు ప్రార్థించిన బిడ్డలు ఎంతో ఆశీర్వదించబడినట్లు మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. చిన్ననాటుగున్న సమయంలో దేవుడు దీవించాడు. దేవుని సన్నిధిలో కనిపెట్టే బాలుడుగా దేవుడు తనని ఆశీర్వదించాడు. దేవుని ప్రజలు యేసయ్యకు దివారాత్రులు ఆరాధిస్తాడు. దివారాత్రులు ప్రార్థించే బిడ్డలుగా ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థించే బిడ్డలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దావీదు చిన్ననాటి నుండి ఏ విధంగా ఆరాధించే వాడుగా, మరి దేవుని సన్నిధిలో కనిపెట్టేవాడుగా, రెయ్యి మొదటి జామును మరి దేవుని ఆరాధించే ఒక బాలుడిగా, మనకి ఒక రాజుగా, అధికారిగా, ఒక నాయకుడిగా, ఒక సేవకుడిగా, ఒక బోధకుడిగా, ఒక ఆరాధికుడిగా దావీదు మనకి కనిపిస్తూ ఉంటాడు. దేవుని సైనికులు మరి ఏ విధంగా ఆశీర్వదించబడి దేవుని సైనికులు ఏ విధంగా యుద్ధంలో విజయాన్ని పొందారో దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని ప్రజలు పాపాన్ని ద్వేషిస్తారు, పాపాన్ని ఖండిస్తారు, పాపాన్ని మరి పాపానికి చోటు ఇవ్వరని దేవుని ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారు. దేవుని సైన్యం పాపులను ప్రేమిస్తారు కానీ పాపాన్ని ద్వేషిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఈ లోకంలో మనం జీవిస్తున్నామంటే మరి పాపాన్ని ద్వేషిస్తూ పరిశుద్ధుడైన దేవుణ్ణి ప్రేమిస్తూ ముందుకు సాగాలి. ఎందుకంటే ఒకడు నీతిమంతుడు లేడని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి కాబట్టి మనము దేవుని సన్నిధిలో మరి ముందుకు సాగాలంటే పాపాన్ని జయిస్తూ ముందుకు సాగాలి. పాపమని నావలో మనము ఉండకూడదు. మరి దేవుని వాక్యంలో ఈ విధంగా సెలవిస్తుంది, పాపంలోని నా తల్లి నన్ను గర్భం ధరించినని. మరి హనోకు మరి ఈ లోకంలో మరి రానున్న కాలంలో మరి తల్లి గర్భంలో ఉన్నప్పుడు హానోకు ఆ దేశమంతా భయంకరమైన పాపంతో, భయంకరమైన బలాత్కారంతో, భయంకరమైన అనీతితో, అక్రమంతో, అంధకారంతో, త్రాగుడుతో, జూదముతో మరి ఉంటున్న ఆ లోకంలో మరి తల్లి తన తల్లి గర్భంలో ఉంటున్న హానోకును కనుటకు తల్లి ఇష్టపడలేదు. అయ్యో, ఈ లోకమంతా పాపంతో నిండి ఉన్నది అని మరి నా పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. మరి అలాంటి పాపస్థితిలోనే హానోకు జన్మించాడు. మరి హానోకు పాపలోకంలోనే మరి తల్లి గర్భంలో జన్మించినప్పటికీ పాపి కాలేదు. దేవునితో నడిచాడు, దేవునితో జీవించాడు, దేవుని మరి కొనియాడి మరి మరణం లేకుండా విశ్వాసంతో ముందుకు సాగిన విజయశీలుడుగా దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. మరి ఆ తల్లి మరి పాపంలోనే తన్ని కన్నప్పటికీ మరి పాపంలో తనను పెంచలేదు. నా కుమారుడు ఈ పాపలోకంలో మరి పుట్టుతున్నాడు, మరి పరిశుద్ధుడిగా వాణ్ణి ప్రతిష్ఠించని తల్లి గర్భంలోనే ప్రతిష్ఠిత జనాంగంగా ప్రతిష్ఠిత అనే పేరు పెట్టి ఏ విధంగా తనను ఒక కనుపాప వలె లోక పాపములు మరి తనకు అంటకుండా, లోకము తనకు మరి నేర్పించకుండా ఆధ్యాత్మికంగా ఏ విధంగా ముందుకు సాగింపచేసి మరి దేవునితో నడిచే బాలుడిగా, దేవునితో జీవించేవాడిగా మరి ఏ విధంగా తల్లి యొక్క బోధ, తల్లి యొక్క మరి ఆశీర్వాదం మరి తనని ఏ విధంగా దీవించిందో, ఆశీర్వదించిందో దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రుల యొక్క బోధ పిల్లలకి ఒక మాదిరిగా ఉండాలి. పిల్లలు మరి ఆధ్యాత్మికంగా ముందుకు సాగేవారిగా ఉండాలి, కానీ లోకంలో మరి సాగేవారిగా, లోకంతో నింపబడే వారిగా ఉండకూడదు. ఈ లోక తల్లిదండ్రులు లోకమైనప్పటికీ పిల్లలు లోకం కాకుండా ఏ విధంగా మరి హానోకు మరి పవిత్రమైన జీవితం కలిగి ఉన్నాడో, ఈ లోక తల్లిదండ్రులు కూడా తన పిల్లల్ని పరిశుద్ధ మార్గంలో, దైవిక మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తే మరి ఈ లోక జనుల కంటే దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. హానోకును బట్టి జల ప్రళయాన్ని ఆపేసిండు, దేవుని ఉగ్రతను ఆపి వేసి ఉన్నాడు. దేవుడు మరి తను ప్రేమించే వారిని బట్టి ఉగ్రతలు, ఆటంకాలు, అంధకారాన్ని ఆపివేసే దేవుడు కనుక దేవుని సేన, దేవుని ప్రజలు ఎక్కడుంటారో అక్కడ శాంతి సమాధానం విస్తరించబడుతుంది. మరి మరణం తప్పించబడుతుంది, ఆటంకాలు తొలగిపోతాయి, అడ్డంకులు తొలగిపోతాయి. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు కాబట్టి దేవుని స్తుతించే ప్రజలు ఉన్నంతకాలం భూమి మరి కాపాడబడుతుంది, రక్షించబడుతుంది. ఒక్కడు నీతిమంతుడు లేడని వాక్యము సెలవిస్తుండగా ఈ వాగ్దానం నెరవేరక ముందే మనము సరి చేసుకొని ముందుకు సాగుతాం. ఎందుకంటే ఈ భయంకరమైన లోకంలో ఏ విధంగా జీవించాలో, మానవుడు ఏమైనాడో తెలుసుకోలేని దుష్ట స్థితిలో, అంధకార స్థితిలో ఉంటున్న ప్రజలను ఎంతోమంది మనకు కనబడుతుంటారు. కాబట్టి మనము ఏమైనామో, మన స్థితి ఏమైందో, మానవుడు తాను ఎవరో గ్రహించగలిగితే యేసు ఎవరో తెలుసుకుంటారు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము అంగీకరించాలి. దేవుని యందు విశ్వసించి మనము ముందుకు సాగినట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, హానోకు ఏ విధంగా పరిశుద్ధ జీవితం కలిగి మరణం లేకుండా కొనిపోబడ్డాడో పరిశుద్ధాత్మ తండ్రి, ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా నిన్ను సేవిస్తూ నిన్ను ఆరాధిస్తూ నైనా దేవా హానోకు వలె ముందుకు సాగుటకు విశ్వాసము చేత, కృప చేత దేవా నీ కృపలో ఎదుగుటకు, నీ ఆత్మలో ఎదుగుటకు, నీ మహిమగా ఉండుటకు నీ కృప సహాయం చేయి. విశ్వాసం బట్టి మరణం లేకుండా హానోకు దీవించబడినట్లు ప్రతి బాలుడు దీవించబడాలి. ఎంతోమంది తల్లి గర్భంలోనే మరణిస్తున్నారు తండ్రి. తల్లిదండ్రుల పాపం ద్వారా, ఈ లోక అంధకారం ద్వారా తండ్రి పిల్లలు యేసయ్య ఎదుగుదల లేని వారిగా ఉంటున్నారు ప్రభా. ఈ లోకానికి రాలేని స్థితిలో తల్లి గర్భంలోనే మరణించి వారు ఎంతోమంది ఉంటుండగా అలాంటి స్థితి ఏ కుటుంబానికి, ఏ తల్లికి రాకుండా నీవే సహాయం చేసి నైనా ప్రతి ఒక్కరికి నీ కృపాక్షేమంలే కలుగుటకు నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ కృప కలుగునుగాక. వాక్యం వింటున్న వారందరూ దీవించండి, ఆధ్యాత్మికంగా ఎదిగించండి, ఆత్మలో బలము పొందుకొని ప్రభా. పిండంనై ఉండగానే నా కన్ను నిన్ను చూచినట్లు తండ్రి, పిండము యేసయ్య నిన్ను చూడాలి అనేసి యేసయ్య నీ కృపలో ఎదుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఈ లోకాన్ని దీవించు, ప్రజలందరినీ దీవించు.